River front flower park ఇది ahmedabad సిటీ సెంటర్లో ఉంది. అంటే పెరిగిపోతున్న అర్బనైజేషన్కి కొంచెం ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయాలని వాతావరణాన్ని సిటీ మధ్యలో ఈ పార్క్ నిర్మించారు. అన్ఫార్చునేట్గా మేము వెళ్ళిన రోజు ఆ river front flower park close చేసి ఉంది. అంటే ఏదో రెనోవేషన్ ఏదో జరుగుతుంది, బట్ జనరల్గా చాలా బాగుంటుందంట అందరు చెప్తున్నారు. బయట నుంచి టూరిస్టులు కాకుండా లోకల్గా కూడా ఎక్కువ మంది అక్కడికి ప్రతిరోజు చూడడానికి వస్తారు. చాలా బిజీ రోడ్ మధ్యలో ఉంటుంది అది. సో ఎప్పుడైతే అది క్లోజ్ అయిందో అక్కడి నుంచి ఇదిగో కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో నడుచుకుంటూ వెళ్తే atalbridge అని ఒకటి కనిపించింది. అది కూడా మంచి టూరిజం స్పాట్ అంట. ఇది మీరు ఇప్పుడు చూస్తుందంతా కూడా Atal bridge. River front park వదిలేసి వచ్చేసాం, ముందుకు వచ్చేసాం. ఇది atalbridge అంటే మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి పేరు మీద పెట్టారు. ఇది రివర్ ఫ్రంట్కి అయితే అంత రెండు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. సో ఈ atalbridge ఏంటి అంటే రెండు పోర్షన్స్ అంటే ఈస్ట్ వెస్ట్ని కనెక్ట్ చేస్తూ, అంటే రెండు బ్రిడ్జ్లు ఉన్నాయి ahmedabadలో. ఎల్లిస్ బ్రిడ్జ్ ఒకటి, సర్దార్ బ్రిడ్జ్ ఒకటి, రెండుని కనెక్ట్ చేస్తూ ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేశారు. ఇదే atalbridge. ఇది కైట్స్ షేప్లో ఉంటుంది, అంటే గాలిపటాలు అంటారు కదా ఆ టైప్లో. ఓన్లీ నడక తప్ప ఇంకా వెహికల్స్ అయ్యి దీని మీద ఎల్లవ లేదు. టోటల్ ఈ రివర్ ఫ్రంట్ ఏరియా అంతా కూడా సాయంత్రం అయితే అసలు ఆటోలు కూడా ఎలవ్ చేయరు. ఇది బ్రిడ్జ్ పై నుంచి చూడొచ్చు. ఆ కింద నుంచి కొనవైపు చూస్తున్నారు కదా వాకబుల్, కిందకెళ్ళి నదికి దగ్గరలో కూర్చొని కూడా సొల్లు కబుర్లు చెప్పుకోవచ్చు. అంటే ఎందుకు సొల్లు కబుర్లు అంటున్నానంటే మ్యాక్సిమం ఇక్కడ అందరూ వా ఈ వీళ్ళే జంటలు ఎక్కువ వచ్చాయి, ఫ్యామిలీతో కూడా వచ్చారు వీళ్ళందరూ. ఇంకా ఇంకా సాయంత్రం అయితే మెరుపులు లైట్లు వెలుగులతో ఇంకా అందంగా కనిపిస్తుంది. నేను రాత్రి లేకపోవడం వల్ల, ఎందుకంటే వీడియోలు ఎప్పుడు సాధారణంగా అందరూ ఉదయం పూటే ప్రిఫర్ చేస్తారు, ఒరిజినాలిటీ న్యాచురల్ కలర్స్ కనిపిస్తాయని. అందుకే మార్నింగ్ వీడియో చేశాను. ఫిఫ్టీ రూపీస్ టికెట్. మరి ఇది ఖచ్చితంగా చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Thank you all of you.